భగవంతుడు కరుణిస్తే బికారి కూడా ఒక్కరోజులో కోటీశ్వరుడు అవుతాడనే మాట నిజమైంది. వివరాల్లోకి వెళ్తే పంజాబ్ రాష్ట్రంలోని జీరా ప్రాంతానికి చెందిన జస్మెల్ సింగ్ దంపతులు కూలి పని చేస్తూ జీవనం సాగిస్తున్నారు. జస్మెల్ చిన్నప్పటి నుంచి లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉంది. ఎప్పుడైనా తమకు ఒక పెద్ద మొత్తంలో లాటరీ తగలకపోతుందా, కోటీశ్వరుని కాకపోతానని కలలు కంటూ ఉండేవాడు. అయితే ఇటీవలే కూలి పని కోసం జీరా పట్టణానికి వెళ్లిన అతడు లాటరీ టికెట్లు అమ్మే షాపుకు వెళ్ళాడు. అక్కడ 6 రూపాయలు పెట్టి నాగాలాండ్ లాటరీ టికెట్లు విక్రయించాడు. సరిగ్గా నెల రోజులు గడిచాక లాటరీ టికెట్లు అమ్మే షాప్ యజమాని గుల్షాన్ శర్మ నుంచి జస్మెల్ సింగ్కి ఫోన్ వచ్చింది. కోటి రూపాయల లాటరీ తగిలిందని చెప్పగా మొదట్లో జస్మెల్ ఎవరో తనతో జోక్ చేస్తున్నారని ఫోన్ పెట్టేశాడు. అయితే షాపు యజమాని గుల్షన్ శర్మ జస్మెల్ సింగ్ని జీరా పట్టణానికి పిలిపించి విషయం చెప్పగా అతడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇన్నాళ్లకు తన కల నెరవేరిందని ఎగిరి గంతేశాడు. అనంతరం జస్మెల్ శర్మ మాట్లాడుతూ తనకు వివాహమైందని, అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్నానని తెలిపాడు. వచ్చిన లాటరీ డబ్బులతో అప్పులన్నీ తీర్చి సంతోషంగా జీవితాన్ని గడుపుతామని జస్మెల్ సింగ్ అన్నారు.